Welcome to my channel Durga Kutti vlogs and Rangoli. ఈరోజు egg curry kodiguddupulusu ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకోవాలి. అండ్ నాలుగు పచ్చిమిరపకాయలని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు మొత్తం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకున్నాక తర్వాత సరిపోకపోతే మళ్ళీ కూర రెడీ అయ్యేటప్పుడు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేది తొందరగా వేగుతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం సైజ్ పెట్టుకొని టమోటాలు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. టమోటాలన్నీ బాగా వేగిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఇంతకుముందు కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala, two tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిస్ అయింది. ఇదంతా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం బాగా పట్టేటట్టు టమోటాలకి ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఉడక పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఎగ్స్కి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. మీకు వాటర్ క్వాంటిటీ ఎంత కావాలనేది అంత వేసుకోవచ్చు. చిక్కగా కావాలంటే లైట్గా వేసుకుంటే సరిపోతుంది, లేదంటే పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. సో కర్రీ అనేది కోడిగుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోయింది, kodiguddupulusu. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bell ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Please press the bell icon. Thank you for watching.